లారా, ఈ దినం ప్రభువు పేరట ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలంలో ఒక చిన్న మాట మనం చదువుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో విలాప వాక్యములు మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. నిజమే, దేవుని కృప ప్రతి మనిషి ఎడల అత్యధికంగా ఉంటుంది. ఆయన కృప పోతే ఏ ఒక్క మనిషి కూడా భూమి మీద నిలవలేడు, బ్రతకలేడు, ముందుకు నడవలేడు. అంత మాత్రమే కాదు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది. వాత్సల్యత, ఆ వాత్సల్యతనే ఆ పదము ఎంతో ఉన్నతమైనది. ఆ వాత్సల్యతతో మనం ఎడక ఎడతెగక నిలిచే వారమై ఉన్నాం. ఆ వాత్సల్యతను బట్టి నిర్మూలము కాకున్న వారము. అంటే ఏ అపాయానికి, ఏ శ్రమకి, ఆటంకానికి, మరణానికి కూడా అప్పగించబడకుండా నేటి వరకు నీవు సజీవంగా ఉన్నావంటే దేవుని యొక్క కృప. తర్వాత అనుదినము నూతనముగా ఆయన పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అన్నాడు దేవుడు. ఆ దేవుని సన్నిధానంలో ఆయన ప్రార్థిస్తున్నాడు. దేవుని యొక్క వాత్సల్యత అనుదినము ఒక ప్రత్యేకమైనటువంటి రీతిగా నీ మీద ఉంది, నీ కుటుంబం మీద ఉంది. అలా కాబట్టే నీవు ఆనందంగా సజీవంగా జీవిస్తున్నావు. నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడవు. దేవుడు అన్నిటికంటే అందరికంటే నమ్మదగినటువంటి ప్రభు. ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడై ఉన్నాడు. నీ జీవితంలో ఎంతోమంది నువ్వు చూసి ఉండొచ్చు. ఎంతమంది నమ్మకస్తులుగా ఉన్నారో, నమ్మదగిన వారుగా ఉన్నారో, నిన్ను మధ్యలో వదిలిపెట్టిపోయేవారుగా ఉన్నారో అది నీ హృదయ అంతరంగానికి తెలుసు. కనుక ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఎవరు విడిచినా విడవకపోయినా ప్రభువు మాత్రం కడవరకు నీతో పాటుండి నడిపించే దేవుడై ఉన్నాడు. కనుక ప్రభువు మీద ఆధారపడు, ఆయనను నమ్ము. ఆయన వాత్సల్యత నీ మీద, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద ఎంతో ఉన్నతంగా ఉంటుంది. ప్రభువు రాజ్యములో నిన్ను కూడా తీసుకొని పోతుంది. అటువంటి వాత్సల్యత, దేవుని ప్రేమ, దేవుని యొక్క కృప మనకందరికీ మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్.